మిగులుతుంది కదా అని చెప్పాడు.
హ్మ్.
లేదా అసలు మీరు కూడా ఇవ్వబాకండి, నేనే ఇచ్చుకుంటాను అన్నాడు.
హ్మ్.
కేంద్రం ఏముంది, నువ్వు ఇచ్చుకుంటే ఇచ్చుకో, మేము నీకు ఇవ్వం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది ఏం చెప్పింది కేంద్రం, ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ యాక్ట్ కింద ఒక ప్రభుత్వం నిర్వహించడానికి అంగీకరించబడదని చెప్పింది, కుదరదని చెప్పింది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇన్సూరెన్స్ కంపెనీని ఒక ప్రభుత్వం నడపడం కుదరదని చెప్పింది. Then ఇతను ఏం చేశాడు, ఈ బడ్జెట్లో క్రాప్ ఇన్సూరెన్స్ కోసం ఏదైతే పెడతారో ఆ అమౌంట్ ఒక బల్క్ అమౌంట్గా అక్కడ పక్కన పెట్టేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రకృతి వైపరీత్యం జరగగానే దానికి ప్రభుత్వం రేట్ ఫిక్స్ చేసేసి, ఇదివరకేంటి ఆ ఇన్సూరెన్స్ కంపెనీ ఫిక్స్ చేసేది, ఏది విత్తనము ఇవన్నీ కలిపి లెక్కేసి దాంట్లో 30% 40% అనౌన్స్ చేసి అందులో 20% 30% ఇచ్చేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయిస్తుంది రేట్ ఎంత అనేది క్రాప్కి.
హ్మ్.
ప్రభుత్వం కట్టేసింది అక్కడ ఇన్పుట్ సబ్సిడీ పేరుతోనా లేకపోతే ఇన్సూరెన్స్ పేరుతోనా.
అవును. హ్మ్.
అది jagan చేసిన యాంగిల్.
హ్మ్.
దానికి వీళ్ళు అప్పట్లో ఏం గొడవ చేశారు, క్రాప్ ఇన్సూరెన్స్ కట్టలేదు ఈ ప్రభుత్వం దుర్మార్గం అన్నారు.
ఓకే. హ్మ్.
అతని ముక్క చెప్పినా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేయడం ఎవరికి సాధ్యం కాలేదు.
అవును.
అది
అది. అవును.
మీడియాకి అర్థమైనా అర్థం కానట్టు నటించింది.
హ్మ్. అంటే అలాంటి ప్రచారం చెయ్యరు గదా!
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, ఆ ఇన్సూరెన్స్ని తీసుకొచ్చేసేసి క్రాప్ ఇన్సూరెన్స్ని మళ్ళీ రైతులతో బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్.